తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నావు బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్ లో పిహెచ్డి చేశావు మెద్రాసులో పిహెచ్డీ చేశావు చివరకు మాగుంట లేకుండా అర్థం చేసుకోండి చాలా పెద్ద కట్టలు అక్కడ వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుని అతను ఎందుకు అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కు పచ్చలు అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసిండేవాడు ఈ పోరు భాగంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సూరత్ లో ఈ గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటా అవి కూడా వదిలిపెట్టలేదు అక్కడ కూడా వెళ్ళేది నువ్వు ఘనత ఎవరూ చేయలేదు నీ చరిత్ర ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చంద్రపూడ ప్రసాద్ రెడ్డి గారు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇప్పుడు అతన్ని నాన్నట్టునట్టు లేదు అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాయి అనగా గుర్తించుకున్నాడు ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు బయట ఎక్కడ దగ్గర లేపేస్తా జాగ్రత్తగా ఉంది ఆ రాజులు నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు అనుకుంటున్నారు నీకు మంచి తెలివితే ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిక్కుపోయిన ప్రభాకర్ రెడ్డి నోరు ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి